నాయుడుపేట మండల పరిధిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బద్వేల్ నుంచి ధాన్యం లోడుతో చెన్నైకి బయలుదేరిన ఒక లారీ చలివేంద్రం గ్రామం వద్ద బోల్తా పడింది. ఎదురుగా మరో లారీ రావడంతో దానిని తప్పించే క్రమంలో లారీ డ్రైవర్ రోడ్డు పక్కకి దిగారు. దీంతో ఒక్కసారిగా అదుపు తప్పి లారీ బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో లారీలోని డ్రైవర్, క్లీనర్లు సురక్షితంగా బయటపడ్డారు. బోల్తా పడిన లారీలో ఉన్న ధాన్యాన్ని బయటికి తీసి వేరే లారీలో తరలించేందుకు అధికారులు తగిన చర్యలు చేపట్టారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో కొంతసేపు ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. నాయుడుపేట మండల పరిధిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బద్వేల్ నుంచి ధాన్యం లోడుతో చెన్నైకి బయలుదేరిన ఒక లారీ చలివేంద్రం గ్రామం వద్ద బోల్తా పడింది. ఎదురుగా మరో లారీ రావడంతో దానిని తప్పించే క్రమంలో లారీ డ్రైవర్ రోడ్డు పక్కకి దిగారు. దీంతో ఒక్కసారిగా అదుపు తప్పి లారీ బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో లారీలోని డ్రైవర్, క్లీనర్లు సురక్షితంగా బయటపడ్డారు. బోల్తా పడిన లారీలో ఉన్న ధాన్యాన్ని బయటికి తీసి వేరే లారీలో తరలించేందుకు అధికారులు తగిన చర్యలు చేపట్టారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో కొంతసేపు ట్రాఫిక్కు అంతరాయం కలిగింది.